క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. సంఖ్యాకాండం 35వ అధ్యాయం ఈ దిన మన ధ్యానాంశంగా ఉంది. ఈ అధ్యాయంలో ప్రాముఖ్యంగా ఆశ్రయపురములు మనకు కనబడతాయి. మీరు గమనించండి, 9, 10, 11 వచనాలు మనం చూస్తే, మరియు యెహోవా మోషేకి ఇలా సెలవిచ్చెను, నీవు ఇజ్రాయేలుతో ఇట్లనుము, మీరు యొర్దాను దాటి కనాను దేశంలోనికి వెళ్ళిన తర్వాత ఆశ్రయపురములుగా ఉండుటకు మీరు పురములను ఏర్పరచుకొనవలెను. ఇజ్రాయేలు పొందినటువంటి స్వాస్థ్యములో నుండి లేవీలు నివసించేదానికి కొన్ని పురములను, కొన్ని పల్లెలను వారికి ఏర్పాటు చేయాలని చెబుతున్నాడు. అయితే అవి కాక ఇవి ప్రత్యేకంగా ఆశ్రయపురాలు. ఒక 6 ఆశ్రయపురాలు కట్టాలని మనం ఇక్కడ చూస్తున్నాం. 13వ వచనం మీరు గమనించండి. మీరు ఇయ్యవలసిన ఆ పురములలో 6 ఆశ్రయపురములను వలెను, వాటిలో యొర్దాను యువతల 3 పురములను ఇయ్యవలెను, కనాను దేశములో 3 పురములను ఇవ్వవలెను. ఏంటి ఆశ్రయపురం? ద్వితీయోపదేశకాండం 19వ అధ్యాయం మొదటి 6 వచనాల్లోనూ, నిర్గమకాండం 21:13లోను ఇదే మాటలు మనకు కనపడతాయి. ఆ పేరు పలుకుతున్నప్పుడే మనకు అర్థమవుతుంది ఆశ్రయపురం. అయితే ఈ ఆశ్రయపురం దేని కొరకో ఈ అధ్యాయంలో 22వ వచనం నుంచి చాలా వివరణగా రాస్తూ ఉన్నారు. హఠాత్తుగా అంటే ఒక వ్యక్తి మరొక వ్యక్తిని పొడిచినా లేదా వాని మీద ఏదైనా ఆయుధం విసిరినా, ఆ వ్యక్తి చచ్చునట్లుగా వాని మీద రాయి పడినా, చూడక ఒక వ్యక్తి వలన జరిగినటువంటి హత్య. వాస్తవంగా అతడు పగబట్టలేదు, కావాలని హాని చేయలేదు, కానీ పొరపాటు జరిగింది, అవతల వ్యక్తి మరణించాడు. అయితే ధర్మశాస్త్రం ఏం చెబుతుంది? హత్యకు ప్రతిహత్య, మరణశిక్ష వానికి విధించాలి. అయితే ఈ విషయంలో అంటే వానికి ఇంటెన్షన్ లేదు, వానికి ఆ నాలెడ్జ్ లేదు. మీరు గమనించండి, ఇప్పుడు కూడా చట్టాల్లో ప్రాముఖ్యంగా ఈ రెండు విషయాలు చూస్తారు. ఏదైనా ఒక ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరిగినప్పుడు ఎవరి వల్ల జరిగిందో ఈ రెండు గమనిస్తారు. నిజంగా అలా జరుగుతుందని అతనికి నాలెడ్జ్ ఉందా, అలా కావాలని ఇంటెన్షన్గా చేశాడా, దీన్ని బట్టే దాని అంటే ఆ శిక్ష యొక్క తీవ్రత మనం చూస్తాం. అద్భుతకరమైన దేవుని యొక్క నీతి న్యాయం, ఆయన చట్టాలు చూడండి. అదే చనిపోయిన వ్యక్తి యొక్క బంధువులు కానీ లేదా వాళ్ళ అన్నదమ్ములు కానీ పగబట్టి వీడిని హత్య చేయకుండా పొరపాటున జరిగింది కనుక వాడు పరిగెత్తి ఈ ఆశ్రయపురంలో ఉండాలి. 25వ వచనం గమనించండి. అట్లు సమాజము నరహత్య విషయంలో ప్రతిహత్య చేయవాని చేతుల నుండి ఆ నరహంతకుని విడిపించవలెను. అప్పుడు సమాజము వాడు పారిపోయిన ఆశ్రయపురమునకు వాని మరల పంపవలెను. వాడు పరిశుద్ధ తైలముతో అభిషేకింపబడిన ప్రధాన యాజకుడు మృతి నొందు వరకు అక్కడనే నివసింపవలెను. ఒకవేళ వీడు ఆశ్రయపురమును దాటి తనకు తానే బయటపడితే, అప్పుడప్పుడు మనం కొన్ని వార్తలు చూస్తుంటాం, ఖైదీ పారిపోయాడు, జైలు నుంచి తప్పించుకున్నాడు. అలాగా ఈ వ్యక్తి ఎవరైతే పొరపాటున చేశాడో హత్య, అతడు ఆశ్రయపురాన్ని విడిచి బయటకు వచ్చి ప్రతివాదికి దొరికిపోతే వాడు చచ్చిపోతాడు. దీనికి ఎవరు ఉత్తరవాదులు కాదు. ఇటువంటి ఒక సిస్టమ్, ఈ మంచి ఆశ్రయపురాన్ని మదిలో ఉంచుకొని కీర్తనకారుడైన దావీదు అద్భుతకరమైన కొన్ని మాటలు రాశాడు 61వ కీర్తనలో. 3వ వచనం నుంచి మీరు చూడండి. నీవు నాకు ఆశ్రయముగా నుంటివి, శత్రువుల ఎదుట బలమైన కోటగా నుంటివి. యుగయుగములు నేను నీ గుడారములో నివసించెదను, నీ రెక్కల చాటున దాగుకొందును. వాస్తవానికి పొరపాటున ఇతరులకు ఏదైనా నష్టం కలగజేస్తే ఆ ప్రతివాది నుంచి వచ్చే ఆపద తప్పించుకొని పరిగెత్తి ఉండేది ఆశ్రయపురం. కానీ నిర్హేతుకంగా దావీదు మీద ఎంతోమంది తిరగబడి అతని ప్రాణాన్ని తీయచూశారు. శత్రువు తన మీదికి వచ్చిన ప్రతిసారి, శత్రువు పొంచి ఉన్న ప్రతిసారి దావీదు నేర్చుకున్నటువంటి ఒక పాఠం ఏంటంటే పరిగెత్తుకుని వెళ్ళి యెహోవా రెక్కల కింద ఉండడం. తను తన వింటిని ఖడ్గమును నమ్ముకోలేదు. యెహోవా నీవే నాకు ఆశ్రయం, బలమైన కోట నీవే, నీ గుడారములో నివసిస్తానంటున్నాడు, నీ రెక్కల చాటులో దాగుకుంటానంటున్నాడు. కీర్తన 18లో కూడా ఇదే మాటలు రాస్తాడు. యెహోవా నా బలమా, యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడెము, నా రక్షణ దుర్గము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము. ఎన్ని ఆ పోలికలు చూడండి. తన అనుభవమే కాక మనల్ని ఉజ్జీవింపచేస్తూ ఒక వాగ్దానంలాగా 91వ కీర్తనలో మాట్లాడతాడు. 4వ వచనంలో, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయము కలుగును, ఆయన సత్యము కేడము డాలునై ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే మనం ఇప్పుడు రాజులం కాదు, మనమేమి ఆ హత్యలు చేసే మనుషులం కాదు. మరి మనకి ఇంత గొప్ప ప్రతివాది ఎవరున్నారు? ఎవరా ప్రతివాది? యోహాను సువార్తలో యేసుక్రీస్తు ప్రభు చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. 10వ అధ్యాయంలో 10వ వచనంలో, దొంగ దొంగతనమును హత్యను నాశనము చేయుటకు వచ్చును గాని మరి దేనికిని రాడు. వీడు మొదటి నుంచి దొంగ, అబద్ధికుడు, వాడు దొంగ, వాడు హంతకుడు. వాడు చేసే పని ఏంటి దొరికితే? ఒకటి దొంగతనం చేయటం, రెండవది హత్య చేయటం, వారిని నాశనం చేయటం. ఎవడు ఈ దొంగ అంటే పేతురు భక్తుడు అంటాడు తన మొదటి పత్రికలో 5వ అధ్యాయంలో 8వ వచనంలో, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి ఎవడండి వీడు? మీ విరోధి అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుచూ తిరుగుచూ ఉన్నాడు. పాపం వలన వచ్చేటువంటి జీతం మరణం. ఆ మరణం మనిషిని మృంగేస్తుంది. ఈ ఆశ్రయపురంలో ఎవడైనా దాగున్నాడా? అక్కడ యాజకుడు బ్రతుకున్నంతకాలం వాడు సేఫ్గా ఉంటాడు. అయితే యేసుక్రీస్తు నిరంతరం యాజకుడిగా ఉన్నాడు కదా, మరణం లేని యాజకుడిగా ఉన్నాడు కదా. ఇక ఆ క్రీస్తుని ఆశ్రయపురం నుంచి మనల్ని విడిపించేవాడెవడు? ఒకవేళ నీవు ఆశ్రయపురంలో నుంచి బయటికి వచ్చి ఇదిగో తిరుగుతున్న ఈ సింహానికి దొరికావనుకో, వాడిని నమాంతం మింగేస్తాడు. నీకు దీనికి ఎవరు జవాబుదారితనం కాదు. మీరు కోడి తన పిల్లల్ని కాపాడే విధం చూస్తుంటారు, ఎంత ఆశ్చర్యం వస్తుందండి. చిన్న చిన్న పిల్లలవి. ఏదైనా శత్రువు రాగానే ఈ తల్లి ఆ జనరల్గా చేసే శబ్దం కంటే ఒక వింతగా ఏదో వార్నింగ్ లాగా శబ్దం చేస్తుంది. అది వాటికి అర్థమవుతాయి. ఎక్కడున్న ఈ చిన్న చిన్న పిల్లలు పరిగెత్తుకొని వచ్చి ఆ రెక్కల కింద జొరబడతాయి. కొంత సమయం తర్వాత అవి చిన్నగా తలలు బయట పెట్టి చూస్తుంటాయి, శత్రువు వెళ్ళిపోయాడా ఉన్నాడా లేదా. తిరిగి ఆ తల్లి ఎప్పుడైతే రెక్కలు విప్పుతుందో అవి బయటకు వచ్చి యథావిధిగా మేత మేస్తుంటాయి. కొన్ని ఉంటాయి, అక్కడక్కడ కొన్ని ఉంటాయి, ఎవరో ఒకరు ఉంటారు. అలాగా ఆ సౌండ్ విన్నప్పుడు కూడా ఖాతరు చేయకుండా అక్కడే ఈ లోపల శత్రువు వచ్చేస్తాడు, ఆ పిల్లల్ని తీసుకెళ్తాడు. అందుకే హెబ్రీ గ్రంథకర్త అంటాడు, మనము 6వ అధ్యాయంలో అలాగ మనం పరిగెత్తి ఆశ్రయం పొందేట్టుగా క్రీస్తు మనకు ఒక నిరీక్షణగా ఉన్నాడు. మన ఎదుట కనబడుతున్నాడు ఆయన. ఆయన చేతులు చాపి ఆహ్వానిస్తున్నాడు కూడా. ఇదే విషయాన్ని కీర్తనకారుడు మాట్లాడుతూ 91వ అధ్యాయంలో మొదటి వచనంలో రాశాడు. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తి నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న నా దేవుడని నేను యెహోవాను గురించి చెప్పుచున్నాను. వేటగాని ఊరిలో నుంచి విడిపించబడాలన్నా, నాశనకరమైన తెగులు రాకుండా రక్షణ పొందాలన్నా, రాత్రివేళ కలిగే భయమైనా, పగటివేళ ఎగురు బాణమైనా, చీకట్లో సంచరించే తెగులైనా, మధ్యాహ్నమందు పాడు చేసే రోగమైనా, ఏది నేను కబలించకుండా ఉండాలంటే మహోన్నతుడైన ఈ దేవుని చాటున, ఆయన రెక్కల చాటున నీవు ఆశ్రయం పొందాలి. ఇలాంటి విషయాన్ని మనం విన్నా కూడా జాగు చేసామనుకోండి, ఆలస్యం చేసామనుకోండి, ఖచ్చితంగా నష్టం వాటిల్లుతుంది. కనుక నా ప్రియ సహోదరి సహోదరులారా, లేఖనం అంటుంది, యెహోవా నామము బలమైన దుర్గం. The name of the Lord is strong tower. అయితే ఏం చేయాలి? నీతివంతుడు అనేవాడు అందులోకి పరిగెత్తి సురక్షితంగా ఉండాలి. కనుక ఆపత్కాలంలో ఆయన పర్ణశాలే, ఆయన గుడారమే, చాచిన ఆ రెక్కలు మాత్రమే మనకు ఆశ్రయం. ఏ మనిషిని ఆశ్రయించవద్దు, ఏ వ్యవస్థను నమ్ముకోవద్దు, చిక్కుపడతాం, సిగ్గుపడతాం. ఇదిగో బలమైన దుర్గము ఆయనే. పరిగెత్తి ఆయన రెక్కల కింద చొచ్చి సురక్షితంగా నివసించినట్లుగా దేవుడు కృప మీకు మెండుగా దయచేయునుగాక.
బోయజు రూతు అన్నట్టు యెహోవా రెక్కల కింద సురక్షితముగా ఉండక నీ వచ్చితివి అని. పరలోక బోయజు నీతి సూర్యుడైనటువంటి యేసు రెక్కల కింద మీరు సురక్షితముగా నివసించుదురుగాక. God bless you. God bless you.